నేటి కాలమాన పరిస్థితుల్లో ఏ విషయమైనా చివరికి అది పరమేశ్వరతత్వమైన బాహ్యేంద్రియముల ద్వారా గోచరిస్తేనే దాని ఉనికి కలదని విశ్వసించే స్థితి ఏర్పడింది. పరమేశ్వరుడు ఉన్నాడా? ఉంటే ఏది చూపెట్టు అనే వాదన బలపడుతున్నది. ఇంట్లో విద్యుత్ దీపాలు వెలుగుతున్నాయి. కరెంటు తీగలలో విద్యుత్ ఉందా? ఉంటే చూపు అంటే చూపగలవా? చూపలేదు కాబట్టి విద్యుత్ లేదంటామా? విద్యుత్తు కరెంటు తీగలలో ఉన్నది అని నిరూపించాలంటే దాన్ని తెలుసుకునే విద్య కలగాలి. దాన్ని కొలిచే పరికరము కరణము అంటే అమ్మీటర్ కావాలి. దానికి కావలసిన పద్ధతి తెలుసుకోవాలి. ఆ పరికరము అంటే కరణము గురించి ఉపయోగించే పద్ధతి తెలుసుకోవాలి. అన్నీ తెలుసుకొని అభ్యాసం చేసి ప్రయత్నం చేస్తే విద్యుత్ ఉన్నట్టు ఆ పరికరం ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా పరమేశ తత్వం తెలియాలంటే దానికి కావలసిన కరణములు ఏమిటి, అసలు మన దగ్గర ఏ ఏ కరణములు ఉన్నాయి, వాటి వృత్తులు ఏమిటి, వాటిని ఉపయోగించే పద్ధతి ఏమిటి, ఎలా అభ్యాసం చేయాలి, ఇవి తెలుసుకోవాలి. ఆ ప్రయత్నంలోనే మనము మన శరీరంలోని కరణములు వాటి గుర్తుల గురించి తెలుసుకుందాం.